నమస్తే ప్రజలారా, మన hyderabad పట్టణంలో అయితే ఒక బ్రేకింగ్ news చూస్తా ఉన్నాం. hyderabad సిటీ పరిధిలోని గోల్కొండ ఏరియాలో ఉన్నటువంటి బంజారీ దర్వాజా నుంచి ఇక జీషాన్ హోటల్ ఏదైతే ఉందో జీషాన్ హోటల్ నుంచి తేజ కాలనీ కమాన్ వరకు ఇక విచ్చలవిడిగా అక్కడ మద్య వ్యాపారం అయితే జరుగుతా ఉంది. ఇక అక్కడ ఉన్నటువంటి పోలీస్ శాఖ అప్రమత్తమై ఈ ఏదైతే జరుగుతా ఉందో ఈ అక్రమ మందు వ్యాపారం ఏదైతే ఉందో ఆ లిక్కర్ వ్యాపారాన్ని మొత్తానికి పోలీస్ శాఖ అయితే చెక్ పెట్టినటువంటి అంశం అయితే మనం చూస్తా ఉన్నాం. ఇక ఏదైతే మన జీషాన్ హోటల్ నుంచి ఇక మన తేజ కాలనీ కమాన్ వరకు రాత్రి తొమ్మిది దాటిందంటే అక్రమంగా లిక్కర్ వ్యాపారంతో పాటు ఇక గంజాయిని కూడా ఇష్టారాజ్యంగా ఆ ఏరియా అంతా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఈ బడా వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళంతా కూడా లిక్కర్ని డబల్ రేటుకి ఏదైతే అక్కడ మద్యం వ్యాపారులు ఉన్నారో ఆ ప్రాంతాన్ని మొత్తం విచ్చలవిడిగా తయారయ్యి తాగి రోడ్ల మీదకు వచ్చి కనీసం అక్కడికి వెళ్ళేటటువంటి మహిళలకి కానీ లేకపోతే అక్కడ ఏదైతే ఫ్యామిలీస్ వెళ్తా ఉన్నారో వాళ్ళకి తీవ్ర ఇబ్బందిగా ఆ ప్రాంతం వెళ్ళాలంటేనే అయ్యో ఇది హైదరాబాదేనా లేకపోతే మనం ఎక్కడున్నామని భయభ్రాంతులకు గురయ్యేటటువంటి సందర్భం కూడా ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. దాదాపుగా పదిహేను రకాలకు సంబంధించినటువంటి ఆ లిక్కర్ బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో ఇక లిక్కర్ మనకి వైన్ ఇక్కడ వైన్ షాప్ లో కానీ లేకపోతే ఆ ఇక ఏదైతే ఇక మనకి ఎంఆర్పికి దొరుకుతుందో ఎంఆర్పి కంటే డబల్ ట్రిపుల్ రేట్లు వెచ్చించి కూడా అక్రమంగా లిక్కర్ వ్యాపారం, గంజాయి వ్యాపారం ఆ ఏరియా అంతా కూడా వ్యాపించినటువంటి ఆ సందర్భం మన hyderabad సిటీ పట్టణంలో మనం చూస్తా ఉన్నాం. ఇకపోతే అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆ కమాన్ దగ్గర ఉన్నటువంటి రేషన్ షాప్ ఏదైతే ఉందో డైరెక్ట్ గా ప్రజలకి ఏదైతే రేషన్ షాపు ఆ బియ్యం అందించేటటువంటి షాప్ ఏదైతే ఉందో ఆ షాపులోనే ఈ లిక్కర్ ని మొత్తం పెట్టి ఆ షాపు నుంచే వీళ్ళు రవాణా చేసేటటువంటి అక్కడ అంశం కూడా మనం చూస్తా ఉన్నాం. ఇక ఇక అసలు చూడలేం, అది అసలు హైదరాబాదేనా లేకపోతే మనం ఇంకా వేరే ప్రాంతంలో ఇక్కడ ఉన్నామని చెప్పేసి ఇక్కడ చూస్తా ఉన్నాం. దాదాపుగా అక్కడ ఉన్నటువంటి గోల్కొండ తర్వాత గోల్కొండ ఏసీపీ గారు, ఇక పోతే అడిషనల్ వెస్ట్ జోన్ అశ్వక్ గారికి, ఇక వెంకటేశ్వర్లు గారు కూడా ఇక ఇక్కడ చూసుకొని ఆ ఎవరైతే దానికి సంబంధించి ఆ వ్యాపారాలు నిర్వహిస్తా ఉన్నారో ఆ ఏరియానంతా భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారో వాళ్ళందరినీ కూడా పట్టుబట్టినటువంటి అంశం కూడా మనం చూస్తా ఉన్నాం. ఇక ఇక్కడ ఒకసారి ఈ విషయానికి సంబంధించి మనతోటి ఇగో ఇక్కడ మాట్లాడుతా ఉన్నారు.
थाने के पास एक राशन दुकान के बाजू राशन दुकान की आड़ में शराब बेचा जा रहा है बोल के, तो वहाँ पे हम रेड करके पूरे एक सौ पचास बाटल मुख्तलिफ किस्म के ब्रांड्स हैं इसमें, वो सीज किया गया और इसको चलाने वाले शोभा और उनका लड़का संदीप सिंह है, ये दोनों मिलके
ఇక్కడ మనకు సంబంధించి ఎడిషనల్ వెస్ట్ జోన్ అశ్వక్ గారు మాట్లాడుతా ఉన్నారు. ఆ రేషన్ షాపు వద్ద శోభాను మరియు సందీప్ సింగ్ ఇద్దరు కలిసి కావాలని అక్కడ ఉన్న రేషన్ షాప్ వాళ్ళకి మరి తెలిసి వాళ్ళతోటి ఒప్పందం కుదుర్చుకొని మాట్లాడుతున్నారా అనేటువంటి అంశాలను పోలీసులు కూడా లేవనెత్తి సివిల్ సప్లైస్ ఎవరైతే ఉంటారో ఆ సివిల్ సప్లై అధికారుల ద్వారాగా మీ రేషన్ షాప్ లో ఇలా మద్యం దందా కొనసాగుతా ఉంది, అక్రమంగా లిక్కర్ ని అక్కడ సేల్ చేస్తా ఉన్నారు, కనీసం ఆ లిక్కర్ కి అనుమతులు ఉన్నాయా లేవో తెలియదు, కనీసం వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చారో ఆ లిక్కరు, ఆ లిక్కర్ కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కానీ అంతా జీరో దందా. రకరకాలమైనటువంటి మద్య వ్యాపారంతో పాటు ఇక గాంజాయి, తర్వాత ఆ యువత ఎవరైతే ఉన్నారో hyderabad పట్టణంలో ఉన్న యువత అంతా కూడా రాత్రి ఎనిమిది తొమ్మిది కాగానే ఆ ప్రాంతానికి చేరుకొని ఆ ప్రాంతాన్ని మొత్తం ఇష్టానుసారంగా రోడ్ల మీదకు వచ్చి ఇక చదువుకునే విద్యార్థులైతే ఆ రోడ్డు మీదకు పోవటమే బంద్ చేశారు. hyderabad పట్టణంలో మొత్తం కూడా ఆ ఏరియా అంటే చెడ్డ పేరు తీసుకొచ్చి మన తెలంగాణ రాష్ట్రానికి ఇక మన hyderabad పట్టణాన్ని పట్టణానికి కూడా అక్కడ ఉన్నటువంటి ఆ ఎవరైతే దందా చేస్తా ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ మన రాష్ట్రానికి మన hyderabad పట్టణానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నటువంటి ఆ మాటలు కూడా గత ప్రభుత్వం ఎప్పటి నుంచో కూడా గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు కూడా ఇవన్నీ ఆ ఏరియాకి సంబంధించినటువంటి వార్తలు కూడా వినపడతా ఉన్నాయి. ఇక్కడ మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నారు అశోక్ గారు.
ये धंधा कर रहे थे और ये धंधे की वजह से इसमें यूथ और पूरे एरिया वाले पूरे उसमें पी के उनके सेहत खराब कर ले रहे थे, इस लिहाज से इनको रेड करके पकड़ा गया।
अभी जो
हम राशन की दुकान वो सिविल सप्लाईज को लिखेंगे, हम उसके ऊपर एक रिपोर्ट लिखेंगे।
अब साबिका में गिरफ्तारी हुई और जो रिहाई हुई, वो भी चालान पर भी नहीं हुई।
हाँ, इस ताल्लुक से मैं अभी हमारे ए सी पी साहब और अपने इंस्पेक्टर साहब को इस ताल्लुक से मैं इंस्ट्रक्शन दिया, इन लोगों को एक बाइंड ओवर कराना है और कंटिन्यू वॉच रखना है बोल के मैं इंस्ट्रक्शन दिया। ये आइंदा से ऐसा नहीं हुए, ऐसा हमारे ए सी पी साहब और इंस्पेक्टर साहब देखेंगे।
बिल्कुल साहब, अब
हम एक
ఇక అక్కడ ఏదైతే అక్రమంగా లిక్కర్ మాఫియా జరుగుతా ఉందో ఆ గాంజాయికి సంబంధించినటువంటి యువత అంతా కూడా అక్కడికి చేరుకొని అసలు వాళ్ళు గాంజాయి మత్తులో ఏం చేస్తా ఉన్నారు, వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని రోడ్ల మీదకి వచ్చి ఇబ్బంది కలిగిస్తూ ఆడవారితోటి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతా ఉన్నారని చెప్పేసి వాళ్ళ దృష్టికి రాగానే గతంలో కూడా ఈ పోలీస్ శాఖకు చాలా సార్లు ఆ ఏరియాలో ఉండేటటువంటి ఎవరైతే ఫ్యామిలీస్ ఉన్నారో వాళ్ళంతా కూడా పోయి కంప్లైంట్ ఇచ్చినా గానీ అప్పుడు ఉన్నటువంటి పోలీస్ శాఖ నిర్లక్ష్యంగా వ్యవహరించి ఏదో మూకుముడిగా పోవడం, వాళ్ళని అక్కడ పెట్టొద్దని చెప్పడం, నామమాత్రంగా ఒకటి రెండు రోజులు బంద్ చేపించడమే జరిగింది. కానీ ఇక ఇంత పూర్తిగా దీని మీద ఫోకస్ పెట్టి అసలు ఏం జరుగుతా ఉందని పూర్తిగా కోణంలో దర్యాప్తు చేసి ఆ ఏదైతే ఆ హోటల్ నుంచి మన తేజ కాలనీ కమాన్ వరకు ఆ ఏరియానంతా కూడా వీళ్ళు ఆధీనం ఆధీనం చేసుకొని అడిషనల్ వెస్ట్ జోన్ అశ్వక్ గారు, ఇకపోతే గోల్కొండ ఏసీపీ సయ్యద్ ఫయాజ్ గారు, ఇక గోల్కొండ ఎస్హెచ్ఓ వెంకటేశ్వర్లు గారు, వీళ్ళ టీం అంతా మూకుమ్మడిగా దాడి చేసి అసలు ఇక్కడ ఏం జరుగుతా ఉంది, ప్రజలకు ఎందుకు ఇబ్బంది కలుగుతా ఉంది, ఆ గోల్కొండ ఏరియా ఏరియా కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ ఏరియా అంతా కూడా ఇలా ఉండకూడదు, మనం అసలు ఈ ఇంతకు ముందు కూడా పోలీస్ శాఖలో ఉన్నటువంటి వాళ్ళు ఏం చేశారని మూకుముడిగా ఎవరైతే ఈ ఆఫీసర్లు ఉన్నారో ఆఫీసర్లు కూడా ఈ వేదికగా మనం చెప్తా ఉన్నాం. Thank you, thank you so much sir. ఎందుకంటే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి ప్రాంతాన్ని కూడా మొత్తం మీ ఆధీనంలో చూసుకొని ఒకసారి ఆ ఏరియాను కూడా మనం చూద్దాం. ఎంత విచ్చలవిడిగా ఉంటుందంటే ఆ ఏరియా. ఇగో ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఇగో ఇది ఆ ఏరియా. ఇగో ఇక్కడ నుంచి మొదలు పెట్టుకుంటే ఇక బంజారీ దర్వాజా ఏదైతే ఉందో ఆ బంజారీ దర్వాజా నుంచి జీషాన్ హోటల్, ఇక ఈ రోడ్డు అంతా కూడా ఇప్పుడు ఎట్లా నిర్మానుష్యంగా ఉందో రాత్రి ఎనిమిది తొమ్మిది అయితే ఎక్కడ ఎవరు మందు తాగుతా ఉండు, ఎక్కడ లిక్కర్ వ్యాపారం చేస్తా ఉండు, ఒక మందు బాటిల్ ఎంత కమ్ముతా ఉన్నాడో కూడా తెలియని పరిస్థితి అక్కడ ఉంటా ఉంటది. ఇగో ఆ ఏరియా అంతా మనం చూస్తా ఉన్నాం. సో అడిషనల్ వెస్ట్ జోన్ ఆ అశ్విక్ గారు ఎవరైతే ఉన్నారో ఆ అశ్విక్ గారు మాట్లాడుతా క్లియర్ గా చెప్తా ఉన్నారు, ఆ రేషన్ షాప్ ను కూడా బంద్ పెట్టాలని చెప్పేసి మేము ఆదేశాలు ఇచ్చాం. సివిల్ సప్లై అధికారులతో మాట్లాడాం. ఇకపోతే ఇక్కడ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు, మళ్ళీ అంతా ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని ఇక్కడ ఏరియా ప్రజలకు మేము తీసుకువస్తాం. ఏదైతే యువత వస్తా ఉందో ఆ యువతను కూడా ఇక్కడికి రావద్దని చెప్పేసి కూడా కౌన్సిలింగ్ ఏర్పాటు చేస్తాం. ఇక అక్కడ ఏదైతే ఉన్నాయో అక్కడ మద్యం ఎవరైతే అక్కడ విక్రయిస్తారో వాళ్ళందరినీ కూడా వాళ్ళ మీద క్రిమినల్ కేసులు బుక్ చేస్తామని చెప్పేసి అక్కడ మేము బోర్డులు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఏది ఏమైనా ఆ సిటీ పోలీస్ మరియు ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి మన అధికారులు ఉన్నారో ఈ పోలీస్ శాఖ అంతా కూడా ఆ గోల్కొండకు సంబంధించినటువంటి ఏసీపీ గారు కానీ, లేకపోతే ఎస్హెచ్ఓ వెంకటేశ్వర్లు గారు కానీ, లేకపోతే మన అశ్వక్ గారు గారు కూడా వాళ్ళ ఆఫీసర్లకు కూడా ఈ ఏరియాపై ఫోకస్ పెట్టి ఈ ఏదైతే మద్యం అక్రమ మద్య రవాణా, జీరో దందా, జీరో వ్యాపారం, ఇష్టానుసారంగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు రేట్లుగా యువతని మొత్తాన్ని మద్యానికి బానిస చేసి, గంజాయికి బానిస చేసి ఆ రోడ్ల మీద వచ్చి పోయేటటువంటి మహిళలకు కానీ లేకపోతే చదువుకునే విద్యార్థులకు కానీ ఎటువంటి ఆ ఇబ్బందులు కలగకుండా మేము ఏర్పాట్లు చేస్తామని, ఇక ఇది మొత్తం పూర్తిగా ఇక్కడ బ్యాన్ అయ్యే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పేసి కూడా అక్కడ మన వెస్ట్ జోన్ ఆ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో అశ్వక్ గారు మనకి తెలియజేస్తా ఉన్నారు. ఇక ఏదేమైనా కానీ యువతకి కూడా ఒక సందేశం ఇస్తా ఉన్నాం. ఆ ఏరియాని ఎవరు ఇబ్బందులు పెట్టకుండా అక్కడికి వెళ్ళి ఆ మద్యం సేవించకుండా ఆ ఏరియా అంతా మన hyderabad. ఇకపోతే ఈ ఘటనపై కూడా రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు స్పందించాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతం ఎన్నికల్లో ఏదైతే ఉన్నాయో అప్పుడు హామీ ఇచ్చారు. ఈ బెల్ట్ షాపులన్నింటినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మేము తీసేస్తాం, ఈ మద్యం అక్రమంగా ఏదైతే కొనసాగుతా ఉందో ఈ అక్రమ మద్యం మద్యాన్ని కూడా నిషేధిస్తామని రేవంత్ రెడ్డి గారు గతంలోనే ప్రకటించారు. కానీ ఆ మాటలకు భిన్నంగా ఎక్కడో ఊర్లలో కాదు, మన సిటీకి దగ్గరలోనే గోల్కొండ ఏరియా అంతా కూడా ఇలా విచ్చలవిడిగా మద్య వ్యాపారం ఇష్టానుసారంగా జరుగుతా ఉంది. రేవంత్ రెడ్డి గారు మీరుపై మీరు కూడా దీనిపై దృష్టి పెట్టి స్పందించాలని చెప్పేసి కూడా ఇక మేము కోరుతా ఉన్నాం. ఏదైతే పోలీస్ శాఖ అప్రమత్తమయ్యి ఆ ఏరియా ఏదైతే ఉందో బంజారీ కమాన్ నుంచి ఇకపోతే మనకి జీషన్ హోటల్ ఇక తేజ కాలనీ కమాన్ వరకు ఆ రాత్రి అయితే విచ్చలవిడిగా ఇక తెల్లారే తెల్లజా తెల్లవారుజామున వరకు కూడా యువత మద్యం మత్తులో ఇక గంజాయి మత్తులో తేలుతున్నటువంటి సందర్భంలో దీన్ని అంతటా కూడా ఈ అంశంపై ఏకా ఏకాగ్రత పెంచుకొని ఇక మనం దీన్ని నిషేధించాలనేటువంటి గొప్ప ఏదైతే వాళ్ళు ప్రణాళిక సిద్ధం చేసుకొని మన వెస్ట్ జోన్ అడిషనల్ అశ్వక్ గారు, ఇక గోల్కొండ ఏసీపీ సయ్యద్ ఫయాజ్ గారు, గోల్కొండ ఎస్హెచ్ఓ వెంకటేశ్వర్లు గారు దీన్ని ఛేదించినటువంటి సందర్భం కూడా మనం చూస్తా ఉన్నాం. ఏది ఏమైనా కానీ పోలీస్ శాఖకు ఆ ఏరియా ఏదైతే ఉందో ఆ గోల్కొండ ప్రాంతం నుంచి ఇకపోతే ఆ బంజారీ కమాన్ నుంచి ఇక మనకి జీషన్ హోటల్ ఇంకా ఏదైతే తేజ కాలనీ కమాన్ వరకు ఉన్నటువంటి ఆ నివాసం ఉండేటటువంటి ప్రాంత వాసులు ఎవరైతే ఉన్నారో షబాస్ పోలీస్ గతంలో ఎప్పుడు కూడా మేము ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా కూడా దీన్ని ఛేదించలేదు. ఇక ఇకనైనా సరే మీరు దీని మీద దృష్టి పెట్టి ఆ మాకు ఇక్కడ మొత్తానికి ఆ వ్యాపారం నడవకుండా ఇక రాకపోకలకు సులువుగా ఉంటుంది. మా ఏరియా ప్రాంత ప్రాంత వాసులంతా కూడా ఇన్ని రోజులు భయభ్రాంతులు గురయ్యేవారు. వీళ్ళంతా మద్యం సేవించి గాంజా తీసుకొని ఏదైనా ఇళ్లలో చొరబడి దొంగతనాలు కానీ లేకపోతే ఇంకా ఏదైనా చెడు వ్యసనాలకు ఇంకేదైనా ఇతరత్ర కార్యక్రమాలకు పాల్పడతారేమని చెప్పేసి మేము ఎప్పుడు ఆ బిక్కు బిక్కుమంటూ మా ఇళ్లలో ఉండేవాళ్ళం. ఏది ఏమైనా కానీ మా ప్రాంత వాసులు ఇక సిటీ ప్రజలంతా కూడా అడిషనల్ వెస్ట్ జోన్ అశ్వక్ గారికి, ఇక గోల్కొండ ఏసీపీ ఫయాజ్ గారికి, ఇకపోతే గోల్కొండ స్టేషన్ హౌస్ ఆఫీసర్ వెంకటేశ్వర్ల గారికి వాళ్ళంతా thanks చెప్తున్నటువంటి సందర్భం కూడా ఇక్కడ మనం చూస్తా ఉన్నాం.